భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో పాల్వంచలో నిర్వహిస్తున్న ఉగాది సంబరాల వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. వినూత్న కార్యక్రమాలతో కళాకారులు ప్రేక్షకుల మన్ననలు పొందారు. కళాపరిషత్ ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ అంశంలో నిర్వహించిన కవితా పోటీలకు విశేష స్పందన లభించింది. రెప్పలేని కన్ను పేరిట ఖమ్మంకు చెందిన కట్కోజ్జుల రమేష్ రచించిన కవితకు ప్రథమ బహుమతి, నల్ల రహస్యాల పేరిట విజయవాడకు చెందిన సీనియర్ జర్నలిస్టు బడ్ల మాధవరావుకు ద్వితీయ బహుమతి, చరిత్రహీనుల పేరిట మందమర్రికి చెందిన సోతుకు రత్నజానకి ప్రత్యేక బహుమతి లభించాయి. విజేతలకు ఉగాది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి పారితోషికం, జ్ఞాపికలను బహుకరించారు. వీరు కాకుండా గగనమంతే రహస్యమే పేరిట మంచిర్యాలకు చెందిన గోపగాని రవీందర్ రచించిన కవితకు తృతీయ బహుమతి, సమాచార శౌర్యం నీకెంత ధైర్యం పేరిట విజయవాడకు చెందిన పాణిగ్రహి రాజశేఖర్, మండేశ్వరుడి పేరిట ఒంగోలుకు చెందిన సింగరాజు శ్రీనివాసరావు రచించిన కవితలకు కన్సలేషన్ బహుమతి లభించాయి. 2024 ఉగాది పురస్కారాల్లో భాగంగా హైదరాబాద్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కరస్పాండెంట్గా పనిచేస్తున్న పాల్వంచకు చెందిన సయ్యద్ నూమాన్, పాల్వంచ పట్టణానికి చెందిన ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్లకు అందజేశారు. ఈ సందర్భంగా శాలువాలతో సత్కరించి జ్ఞాపికలను బహుకరించారు. అనంతరం నూమాన్ మాట్లాడుతూ ఒక్కరోజు ఉగాది వేడుక నిర్వహించడమే కష్టమైన ఈ రోజుల్లో 3 రోజుల పాటు సంబరాలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. అనంతరం వరలక్ష్మి నృత్యాలయం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జానపద సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అలరించాయి. అనంతరం హైదరాబాద్కు చెందిన ప్రముఖ అంతర్జాతీయ కళాకారుడు శ్రీ సిల్వస్టర్ నిర్వహించిన మిమిక్రీ, మాట్లాడే బొమ్మ ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. సిల్వస్టర్ వెంట్రిలాక్విజంకు ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. జైభీం కళాబృందం ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక జానపద ప్రదర్శనలు ఉర్రూతలూగించాయి. అనంతరం పట్టణానికి చెందిన ప్రముఖ నాట్యాచార్యుని రమాదేవి బృందం నిర్వహించిన బాల కనక మాయా చేల రామాయణ నృత్య కళారూపం అలరించింది. దేవతామూర్తుల వేషధారణలో చిన్నారులు, కళాకారులు చేసిన నృత్య రూపకం ప్రేక్షకులను కట్టిపడేసింది. నిజంగా రామాయణ ఇతివృత్తాలను నేరుగా వీక్షించిన అనుభూతి కలిగింది. ఒకరిని మించి ఒకరు తమ తమ పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసి మెప్పించారు. శ్రీరాముని పాత్రలో నాట్యాచార్యుని రమాదేవి అలరించారు. ఈ ప్రదర్శన అనంతరం ప్రేక్షకులు కళాకారులను అభినందనలతో ముంచెత్తారు. అనంతరం పాల్వంచకు చెందిన పౌరాణిక కళాకారులు భాషా, కాశీం, శ్రీపాద సత్యనారాయణ ప్రదర్శించిన పౌరాణికం అలరించింది. పాల్వంచకు చెందిన మేకప్ మెన్ గోవర్ధన్తో పాటు అతిథులు, కళాకారులను పాల్వంచ కళా పరిషత్ అధ్యక్ష కార్యదర్శులు మంతపు రాజుగౌడ్, వేముల కొండలరావు, గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్సాని సుధాకర్ రావు, కోశాధికారి టి లింగమూర్తి, పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ సూర్యదేవ రామ్మోహన్ రావు, మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్, ఎన్పి నాయుడు, కత్తి శ్రీనివాసరావు, ముగిది శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు డాక్టర్ నామ బుచ్చయ్య తదితరులు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాకారులు బోను లక్ష్మీనారాయణ, ఎస్కే బాషా, కాసిం, కమాల్ పాల్గొన్నారు. గురువారం సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమయ్యే కార్యక్రమాల్లో మున్నా బృందం నాదస్వర వాయిద్యం, DAV school dance master జి శ్యామ్ శిష్య బృందంచే భరతనాట్యం, జానపద నృత్యాలు నిర్వహించనున్నారు. ఎడ్లపల్లి శ్రీనివాసరావు సమర్పణలో మహావిష్ణువు పాన్పు సేవ నృత్య రూపకం ప్రదర్శించనున్నారు. ఈ నృత్య రూపకంలో ఎస్కే కాసిం నారదుడు పాత్రను పోషించనున్నారు. అనంతరం వరంగల్ జానపద కళాకారుల బృందం ఆధ్వర్యంలో పల్లె కళలు నృత్య రూపకం నిర్వహించనున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో పాల్వంచలో నిర్వహిస్తున్న ఉగాది సంబరాల వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. వినూత్న కార్యక్రమాలతో కళాకారులు ప్రేక్షకుల మన్ననలు పొందారు. కళాపరిషత్ ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ అంశంలో నిర్వహించిన కవితా పోటీలకు విశేష స్పందన లభించింది. రెప్పలేని కన్ను పేరిట ఖమ్మంకు చెందిన కట్కోజ్జుల రమేష్ రచించిన కవితకు ప్రథమ బహుమతి, నల్ల రహస్యాల పేరిట విజయవాడకు చెందిన సీనియర్ జర్నలిస్టు బడ్ల మాధవరావుకు ద్వితీయ బహుమతి, చరిత్రహీనుల పేరిట మందమర్రికి చెందిన సోతుకు రత్నజానకి ప్రత్యేక బహుమతి లభించాయి. విజేతలకు ఉగాది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి పారితోషికం, జ్ఞాపికలను బహుకరించారు. వీరు కాకుండా గగనమంతే రహస్యమే పేరిట మంచిర్యాలకు చెందిన గోపగాని రవీందర్ రచించిన కవితకు తృతీయ బహుమతి, సమాచార శౌర్యం నీకెంత ధైర్యం పేరిట విజయవాడకు చెందిన పాణిగ్రహి రాజశేఖర్, మండేశ్వరుడి పేరిట ఒంగోలుకు చెందిన సింగరాజు శ్రీనివాసరావు రచించిన కవితలకు కన్సలేషన్ బహుమతి లభించాయి. 2024 ఉగాది పురస్కారాల్లో భాగంగా హైదరాబాద్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కరస్పాండెంట్గా పనిచేస్తున్న పాల్వంచకు చెందిన సయ్యద్ నూమాన్, పాల్వంచ పట్టణానికి చెందిన ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్లకు అందజేశారు. ఈ సందర్భంగా శాలువాలతో సత్కరించి జ్ఞాపికలను బహుకరించారు. అనంతరం నూమాన్ మాట్లాడుతూ ఒక్కరోజు ఉగాది వేడుక నిర్వహించడమే కష్టమైన ఈ రోజుల్లో 3 రోజుల పాటు సంబరాలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. అనంతరం వరలక్ష్మి నృత్యాలయం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జానపద సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అలరించాయి. అనంతరం హైదరాబాద్కు చెందిన ప్రముఖ అంతర్జాతీయ కళాకారుడు శ్రీ సిల్వస్టర్ నిర్వహించిన మిమిక్రీ, మాట్లాడే బొమ్మ ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. సిల్వస్టర్ వెంట్రిలాక్విజంకు ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. జైభీం కళాబృందం ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక జానపద ప్రదర్శనలు ఉర్రూతలూగించాయి. అనంతరం పట్టణానికి చెందిన ప్రముఖ నాట్యాచార్యుని రమాదేవి బృందం నిర్వహించిన బాల కనక మాయా చేల రామాయణ నృత్య కళారూపం అలరించింది. దేవతామూర్తుల వేషధారణలో చిన్నారులు, కళాకారులు చేసిన నృత్య రూపకం ప్రేక్షకులను కట్టిపడేసింది. నిజంగా రామాయణ ఇతివృత్తాలను నేరుగా వీక్షించిన అనుభూతి కలిగింది. ఒకరిని మించి ఒకరు తమ తమ పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసి మెప్పించారు. శ్రీరాముని పాత్రలో నాట్యాచార్యుని రమాదేవి అలరించారు. ఈ ప్రదర్శన అనంతరం ప్రేక్షకులు కళాకారులను అభినందనలతో ముంచెత్తారు. అనంతరం పాల్వంచకు చెందిన పౌరాణిక కళాకారులు భాషా, కాశీం, శ్రీపాద సత్యనారాయణ ప్రదర్శించిన పౌరాణికం అలరించింది. పాల్వంచకు చెందిన మేకప్ మెన్ గోవర్ధన్తో పాటు అతిథులు, కళాకారులను పాల్వంచ కళా పరిషత్ అధ్యక్ష కార్యదర్శులు మంతపు రాజుగౌడ్, వేముల కొండలరావు, గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్సాని సుధాకర్ రావు, కోశాధికారి టి లింగమూర్తి, పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ సూర్యదేవ రామ్మోహన్ రావు, మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్, ఎన్పి నాయుడు, కత్తి శ్రీనివాసరావు, ముగిది శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు డాక్టర్ నామ బుచ్చయ్య తదితరులు బహుమతులను అందజేశారు.
ఈ కార్యక్రమంలో కళాకారులు బోను లక్ష్మీనారాయణ, ఎస్కే బాషా, కాసిం, కమాల్ పాల్గొన్నారు. గురువారం సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమయ్యే కార్యక్రమాల్లో మున్నా బృందం నాదస్వర వాయిద్యం, DAV school dance master G Shyam శిష్య బృందంచే భరతనాట్యం, జానపద నృత్యాలు నిర్వహించనున్నారు. ఎడ్లపల్లి శ్రీనివాసరావు సమర్పణలో మహావిష్ణువు పాన్పు సేవ నృత్య రూపకం ప్రదర్శించనున్నారు. ఈ నృత్య రూపకంలో ఎస్కే కాసిం నారదుడు పాత్రను పోషించనున్నారు. అనంతరం వరంగల్ జానపద కళాకారుల బృందం ఆధ్వర్యంలో పల్లె కళలు నృత్య రూపకం నిర్వహించనున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో పాల్వంచలో నిర్వహిస్తున్న ఉగాది సంబరాల వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. వినూత్న కార్యక్రమాలతో కళాకారులు ప్రేక్షకుల మన్ననలు పొందారు. కళాపరిషత్ ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ అంశంలో నిర్వహించిన కవితా పోటీలకు విశేష స్పందన లభించింది. రెప్పలేని కన్ను పేరిట ఖమ్మంకు చెందిన కట్కోజ్జుల రమేష్ రచించిన కవితకు ప్రథమ బహుమతి, నల్ల రహస్యాల పేరిట విజయవాడకు చెందిన సీనియర్ జర్నలిస్టు బడ్ల మాధవరావుకు ద్వితీయ బహుమతి, చరిత్రహీనుల పేరిట మందమర్రికి చెందిన సోతుకు రత్నజానకి ప్రత్యేక బహుమతి లభించాయి. విజేతలకు ఉగాది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి పారితోషికం, జ్ఞాపికలను బహుకరించారు. వీరు కాకుండా గగనమంతే రహస్యమే పేరిట మంచిర్యాలకు చెందిన గోపగాని రవీందర్ రచించిన కవితకు తృతీయ బహుమతి, సమాచార శౌర్యం నీకెంత ధైర్యం పేరిట విజయవాడకు చెందిన పాణిగ్రహి రాజశేఖర్, మండేసూర్యుడు పేరిట ఒంగోలుకు చెందిన సింగరాజు శ్రీనివాసరావు రచించిన కవితలకు కన్సలేషన్ బహుమతి లభించాయి. 2024 ఉగాది పురస్కారాల్లో భాగంగా హైదరాబాద్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కరస్పాండెంట్గా పనిచేస్తున్న పాల్వంచకు చెందిన సయ్యద్ నూమాన్, పాల్వంచ పట్టణానికి చెందిన ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్లకు అందజేశారు. ఈ సందర్భంగా శాలువాలతో సత్కరించి జ్ఞాపికలను బహుకరించారు. అనంతరం నూమాన్ మాట్లాడుతూ ఒక్కరోజు ఉగాది వేడుక నిర్వహించడమే కష్టమైన ఈ రోజుల్లో 3 రోజుల పాటు సంబరాలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. అనంతరం వరలక్ష్మి నృత్యాలయం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జానపద సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అలరించాయి. అనంతరం హైదరాబాద్కు చెందిన ప్రముఖ అంతర్జాతీయ కళాకారుడు శ్రీ సిల్వస్టర్ నిర్వహించిన మిమిక్రీ, మాట్లాడే బొమ్మ ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. సిల్వస్టర్ వెంట్రిలాక్విజంకు ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. జైభీం కళాబృందం ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక జానపద ప్రదర్శనలు ఉర్రూతలూగించాయి. అనంతరం పట్టణానికి చెందిన ప్రముఖ నాట్యాచార్యుని రమాదేవి బృందం నిర్వహించిన బాల కనక మాయా చేల రామాయణ నృత్య కళారూపం అలరించింది. దేవతామూర్తుల వేషధారణలో చిన్నారులు, కళాకారులు చేసిన నృత్య రూపకం ప్రేక్షకులను కట్టిపడేసింది. నిజంగా రామాయణ ఇతివృత్తాలను నేరుగా వీక్షించిన అనుభూతి కలిగింది. ఒకరిని మించి ఒకరు తమ తమ పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసి మెప్పించారు. శ్రీరాముని పాత్రలో నాట్యాచార్యుని రమాదేవి అలరించారు. ఈ ప్రదర్శన అనంతరం ప్రేక్షకులు కళాకారులను అభినందనలతో ముంచెత్తారు. అనంతరం పాల్వంచకు చెందిన పౌరాణిక కళాకారులు భాషా, కాశీం, శ్రీపాద సత్యనారాయణ ప్రదర్శించిన పౌరాణికం అలరించింది. పాల్వంచకు చెందిన మేకప్ మెన్ గోవర్ధన్తో పాటు అతిథులు, కళాకారులను పాల్వంచ కళా పరిషత్ అధ్యక్ష కార్యదర్శులు మంతపు రాజుగౌడ్, వేముల కొండలరావు, గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్సాని సుధాకర్ రావు, కోశాధికారి టి లింగమూర్తి, పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ సూర్యదేవ రామ్మోహన్ రావు, మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్, ఎన్పి నాయుడు, కత్తి శ్రీనివాసరావు, ముగిది శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు డాక్టర్ నామ బుచ్చయ్య తదితరులు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాకారులు బోను లక్ష్మీనారాయణ, ఎస్కే బాషా, కాసిం, కమాల్ పాల్గొన్నారు. గురువారం సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమయ్యే కార్యక్రమాల్లో మున్నా బృందం నాదస్వర వాయిద్యం, DAV school dance master G Shyam శిష్య బృందంచే భరతనాట్యం, జానపద నృత్యాలు నిర్వహించనున్నారు. ఎడ్లపల్లి శ్రీనివాసరావు సమర్పణలో మహావిష్ణువు పాన్పు సేవ నృత్య రూపకం ప్రదర్శించనున్నారు. ఈ నృత్య రూపకంలో ఎస్కే కాసిం నారదుడు పాత్రను పోషించనున్నారు. అనంతరం వరంగల్ జానపద కళాకారుల బృందం ఆధ్వర్యంలో పల్లె కళలు నృత్య రూపకం నిర్వహించనున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో పాల్వంచలో నిర్వహిస్తున్న ఉగాది సంబరాల వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. వినూత్న కార్యక్రమాలతో కళాకారులు ప్రేక్షకుల మన్ననలు పొందారు. కళాపరిషత్ ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ అంశంలో నిర్వహించిన కవితా పోటీలకు విశేష స్పందన లభించింది. రెప్పలేని కన్ను పేరిట ఖమ్మంకు చెందిన కట్కోజ్జుల రమేష్ రచించిన కవితకు ప్రథమ బహుమతి, నల్ల రహస్యాల పేరిట విజయవాడకు చెందిన సీనియర్ జర్నలిస్టు బడ్ల మాధవరావుకు ద్వితీయ బహుమతి, చరిత్రహీనుల పేరిట మందమర్రికి చెందిన సోతుకు రత్నజానకి ప్రత్యేక బహుమతి లభించాయి. విజేతలకు ఉగాది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి పారితోషికం, జ్ఞాపికలను బహుకరించారు. వీరు కాకుండా గగనమంతే రహస్యమే పేరిట మంచిర్యాలకు చెందిన గోపగాని రవీందర్ రచించిన కవితకు తృతీయ బహుమతి, సమాచార శౌర్యం నీకెంత ధైర్యం పేరిట విజయవాడకు చెందిన పాణిగ్రహి రాజశేఖర్, మండేశ్వరుడి పేరిట ఒంగోలుకు చెందిన సింగరాజు శ్రీనివాసరావు రచించిన కవితలకు కన్సలేషన్ బహుమతి లభించాయి. 2024 ఉగాది పురస్కారాల్లో భాగంగా హైదరాబాద్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కరస్పాండెంట్గా పనిచేస్తున్న పాల్వంచకు చెందిన సయ్యద్ నూమాన్, పాల్వంచ పట్టణానికి చెందిన ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్లకు అందజేశారు. ఈ సందర్భంగా శాలువాలతో సత్కరించి జ్ఞాపికలను బహుకరించారు. అనంతరం నూమాన్ మాట్లాడుతూ ఒక్కరోజు ఉగాది వేడుక నిర్వహించడమే కష్టమైన ఈ రోజుల్లో 3 రోజుల పాటు సంబరాలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. అనంతరం వరలక్ష్మి నృత్యాలయం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జానపద సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అలరించాయి. అనంతరం హైదరాబాద్కు చెందిన ప్రముఖ అంతర్జాతీయ కళాకారుడు శ్రీ సిల్వస్టర్ నిర్వహించిన మిమిక్రీ, మాట్లాడే బొమ్మ ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. సిల్వస్టర్ వెంట్రిలాక్విజంకు ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. జైభీం కళాబృందం ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక జానపద ప్రదర్శనలు ఉర్రూతలూగించాయి. అనంతరం పట్టణానికి చెందిన ప్రముఖ నాట్యాచార్యుని రమాదేవి బృందం నిర్వహించిన బాల కనక మాయా చేల రామాయణ నృత్య కళారూపం అలరించింది. దేవతామూర్తుల వేషధారణలో చిన్నారులు, కళాకారులు చేసిన నృత్య రూపకం ప్రేక్షకులను కట్టిపడేసింది. నిజంగా రామాయణ ఇతివృత్తాలను నేరుగా వీక్షించిన అనుభూతి కలిగింది. ఒకరిని మించి ఒకరు తమ తమ పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసి మెప్పించారు. శ్రీరాముని పాత్రలో నాట్యాచార్యుని రమాదేవి అలరించారు. ఈ ప్రదర్శన అనంతరం ప్రేక్షకులు కళాకారులను అభినందనలతో ముంచెత్తారు. అనంతరం పాల్వంచకు చెందిన పౌరాణిక కళాకారులు భాషా, కాశీం, శ్రీపాద సత్యనారాయణ ప్రదర్శించిన పౌరాణికం అలరించింది. పాల్వంచకు చెందిన మేకప్ మెన్ గోవర్ధన్తో పాటు అతిథులు, కళాకారులను పాల్వంచ కళా పరిషత్ అధ్యక్ష కార్యదర్శులు మంతపు రాజుగౌడ్, వేముల కొండలరావు, గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్సాని సుధాకర్ రావు, కోశాధికారి టి లింగమూర్తి, పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ సూర్యదేవ రామ్మోహన్ రావు, మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్, ఎన్పి నాయుడు, కత్తి శ్రీనివాసరావు, ముగిది శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు డాక్టర్ నామ బుచ్చయ్య తదితరులు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాకారులు బోను లక్ష్మీనారాయణ, ఎస్కే బాషా, కాసిం, కమాల్ పాల్గొన్నారు. గురువారం సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమయ్యే కార్యక్రమాల్లో మున్నా బృందం నాదస్వర వాయిద్యం, DAV school dance master G Shyam శిష్య బృందంచే భరతనాట్యం, జానపద నృత్యాలు నిర్వహించనున్నారు. ఎడ్లపల్లి శ్రీనివాసరావు సమర్పణలో మహావిష్ణువు పాన్పు సేవ నృత్య రూపకం ప్రదర్శించనున్నారు. ఈ నృత్య రూపకంలో ఎస్కే కాసిం నారదుడు పాత్రను పోషించనున్నారు. అనంతరం వరంగల్ జానపద కళాకారుల బృందం ఆధ్వర్యంలో పల్లె కళలు నృత్య రూపకం నిర్వహించనున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో పాల్వంచలో నిర్వహిస్తున్న ఉగాది సంబరాల వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. వినూత్న కార్యక్రమాలతో కళాకారులు ప్రేక్షకుల మన్ననలు పొందారు. కళాపరిషత్ ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ అంశంలో నిర్వహించిన కవితా పోటీలకు విశేష స్పందన లభించింది. రెప్పలేని కన్ను పేరిట ఖమ్మంకు చెందిన కట్కోజ్జుల రమేష్ రచించిన కవితకు ప్రథమ బహుమతి, నల్ల రహస్యాల పేరిట విజయవాడకు చెందిన సీనియర్ జర్నలిస్టు బడ్ల మాధవరావుకు ద్వితీయ బహుమతి, చరిత్రహీనుల పేరిట మందమర్రికి చెందిన సోతుకు రత్నజానకి ప్రత్యేక బహుమతి లభించాయి. విజేతలకు ఉగాది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి పారితోషికం, జ్ఞాపికలను బహుకరించారు. వీరు కాకుండా గగనమంతే రహస్యమే పేరిట మంచిర్యాలకు చెందిన గోపగాని రవీందర్ రచించిన కవితకు తృతీయ బహుమతి, సమాచార శౌర్యం నీకెంత ధైర్యం పేరిట విజయవాడకు చెందిన పాణిగ్రహి రాజశేఖర్, మండేశ్వరుడి పేరిట ఒంగోలుకు చెందిన సింగరాజు శ్రీనివాసరావు రచించిన కవితలకు కన్సలేషన్ బహుమతి లభించాయి. 2024 ఉగాది పురస్కారాల్లో భాగంగా హైదరాబాద్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కరస్పాండెంట్గా పనిచేస్తున్న పాల్వంచకు చెందిన సయ్యద్ నూమాన్, పాల్వంచ పట్టణానికి చెందిన ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్లకు అందజేశారు. ఈ సందర్భంగా శాలువాలతో సత్కరించి జ్ఞాపికలను బహుకరించారు. అనంతరం నూమాన్ మాట్లాడుతూ ఒక్కరోజు ఉగాది వేడుక నిర్వహించడమే కష్టమైన ఈ రోజుల్లో 3 రోజుల పాటు సంబరాలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. అనంతరం వరలక్ష్మి నృత్యాలయం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జానపద సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అలరించాయి. అనంతరం హైదరాబాద్కు చెందిన ప్రముఖ అంతర్జాతీయ కళాకారుడు శ్రీ సిల్వస్టర్ నిర్వహించిన మిమిక్రీ, మాట్లాడే బొమ్మ ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. సిల్వస్టర్ వెంట్రిలాక్విజంకు ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. జైభీం కళాబృందం ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక జానపద ప్రదర్శనలు ఉర్రూతలూగించాయి. అనంతరం పట్టణానికి చెందిన ప్రముఖ నాట్యాచార్యుని రమాదేవి బృందం నిర్వహించిన బాల కనక మాయా చేల రామాయణ నృత్య కళారూపం అలరించింది. దేవతామూర్తుల వేషధారణలో చిన్నారులు, కళాకారులు చేసిన నృత్య రూపకం ప్రేక్షకులను కట్టిపడేసింది. నిజంగా రామాయణ ఇతివృత్తాలను నేరుగా వీక్షించిన అనుభూతి కలిగింది.
ఒకరిని మించి ఒకరు తమ తమ పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసి మెప్పించారు. శ్రీరాముని పాత్రలో నాట్యాచార్యుని రమాదేవి అలరించారు. ఈ ప్రదర్శన అనంతరం ప్రేక్షకులు కళాకారులను అభినందనలతో ముంచెత్తారు. అనంతరం పాల్వంచకు చెందిన పౌరాణిక కళాకారులు భాషా, కాశీం, శ్రీపాద సత్యనారాయణ ప్రదర్శించిన పౌరాణికం అలరించింది. పాల్వంచకు చెందిన మేకప్ మెన్ గోవర్ధన్తో పాటు అతిథులు, కళాకారులను పాల్వంచ కళా పరిషత్ అధ్యక్ష కార్యదర్శులు మంతపు రాజుగౌడ్, వేముల కొండలరావు, గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్సాని సుధాకర్ రావు, కోశాధికారి టి లింగమూర్తి, పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ సూర్యదేవ రామ్మోహన్ రావు, మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ రావులపల్లి సునీల్ కుమార్, ఎన్పి నాయుడు, కత్తి శ్రీనివాసరావు, ముగిది శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు డాక్టర్ నామ బుచ్చయ్య తదితరులు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాకారులు బోను లక్ష్మీనారాయణ, ఎస్కే బాషా, కాసిం, కమాల్ పాల్గొన్నారు. గురువారం సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమయ్యే కార్యక్రమాల్లో మున్నా బృందం నాదస్వర వాయిద్యం, DAV school dance master G Shyam శిష్య బృందంచే భరతనాట్యం, జానపద నృత్యాలు నిర్వహించనున్నారు. ఎడ్లపల్లి శ్రీనివాసరావు సమర్పణలో మహావిష్ణువు పాన్పు సేవ నృత్య రూపకం ప్రదర్శించనున్నారు. ఈ నృత్య రూపకంలో ఎస్కే కాసిం నారదుడు పాత్రను పోషించనున్నారు. అనంతరం వరంగల్ జానపద కళాకారుల బృందం ఆధ్వర్యంలో పల్లె కళలు నృత్య రూపకం నిర్వహించనున్నారు.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.